శిక్షించాలి దోషులను వెంటనే. శిక్షించాలి దోషులను వెంటనే. We want justice. We want justice. న్యాయం చేయాలి మౌమితను వెంటనే. న్యాయం చేయాలి మౌమితకు వెంటనే. We want justice. We want justice. PDSU Zindabad, Zindabad. Zindabad, Zindabad.
We want justice. We want justice. శిక్షించాలి దోషులను వెంటనే. శిక్షించాలి దోషులను వెంటనే. అరెస్ట్ చేయాలి దోషులను వెంటనే. అరెస్ట్ చేయాలి దోషులను వెంటనే. తీసుకురావాలి మహిళలకు ప్రత్యేక చట్టం వెంటనే. తీసుకురావాలి మహిళల చట్టం వెంటనే. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. కల్పించాలి మహిళల రక్షణ వెంటనే. కల్పించాలి మహిళల రక్షణ చట్టం వెంటనే. అమలు చేయాలి మహిళల రక్షణ చట్టం, బలమైన చట్టం వెంటనే. రాజీనామా చేయాలి మోడీ వెంటనే.
ఈరోజు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ పిలుపు భాగంగా ఈరోజు నంద్యాల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఈరోజు పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కలకత్తా మహానగరంలో ఆగస్టు 9 తేదీన జూనియర్ డాక్టర్ అతి దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసినా కూడా దాదాపు సంఘటన జరిగి వారం రోజులైనా అక్కడున్న కలకత్తా రాష్ట్రంలో ఉన్న సీఎం కావచ్చు, దేశంలో కూర్చున్న మోడీ కావచ్చు, ఇప్పటి వరకు దోషులు ఎందుకు అరెస్ట్ చేయాలని చెప్పి మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా వీళ్ళని ప్రశ్నిస్తున్నాం. దేశవ్యాప్తంగా స్వాతంత్రం వచ్చిందని చెప్పి 70, 78 సంవత్సరాలు వచ్చే ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ జెండా ఆవిష్కరణ చేశారు. దేశవ్యాప్తంగా శాసన జెండా ఆవిష్కరణ చేశారు. కానీ దేశంలో మహిళలకు ఎటువంటి రక్షణ లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దేశవ్యాప్తంగా మహిళలు స్వేచ్ఛగా తిరిగే రోజు వచ్చిన రోజే ఈరోజు స్వాతంత్రం వచ్చిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దేశంలో మహిళల పైన రోజు రోజు అత్యాచారాలు జరుగుతున్న దేశంలో ఉన్న నరేంద్ర మోడీ ఎందుకు స్పందించలేదు? తక్షణమే ఏదైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళ కుటుంబానికి ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైతే కోల్కతా రాష్ట్ర హైకోర్టులో వాళ్ళ తల్లిదండ్రులు కోర్టు వేయడం జరిగింది. కోర్టు కూడా సిబిఐకు, సిఐడికి అప్పచెప్పని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. మా డిమాండ్ ఒకటే, ఆ కేసులో తక్షణమే సిబిఐకు, సిఐడికి అప్పచెప్పి ఆ దోషుల్ని కఠినంగా శిక్షించి ఉరి తీయాలని చెప్పి పీడిఎస్ విద్యార్థి డిమాండ్ చేస్తున్నాం. దేశవ్యాప్తంగా ఎన్నో సంఘటనలు జరుగుతున్నా దేశంలో నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, పశ్చిమ బెంగాల్ సీఎం కావచ్చు, మాట్లాడకపోవడం చాలా బాధాకరం. ఈ రోజు మహిళల రక్షణ లేకపోతే ఎంతవరకు ఈ సమావేశం? ఇది ప్రజాస్వామ్య దేశమా, ఇది వేరే దేశమా? మాకైతే అర్థం కాలేదు. రాష్ట్రంలో, దేశంలో, రాష్ట్రంలో రోజు ఒక సంఘటనలు మహిళలు జరుగుతున్నాయి. నిన్న కాక మొన్న ఒక 10 రోజుల ముందర, ఒక 20 రోజుల ముందర నందికొట్కూరులో ఒక సంఘటన జరిగింది. కానీ చంద్రబాబు 10 లక్షల రూపాయలు నామకే వాస్తే ఇచ్చి చేయడం జరిగింది. తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఎవరైతే నందికొట్కూరులో జరిగిన సంఘటన దోషులు ఏరుతాడో వాళ్ళను కఠిన శిక్షించాలా. తక్షణమే ఆ కుటుంబం న్యాయం చేసేంత వరకు పోరాటాలు కొనసాగిస్తాం. దీన్ని దేశవ్యాప్తంగా బంద్ కూడా తొందరలో ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో పిలిపిస్తామని చెప్పి పీడిఎస్ విద్యార్థి సంఘం తెలియజేస్తున్నాం. నా పేరు ఎస్ఎండి రఫీ, పీడిఎస్ రాష్ట్ర అధ్యక్షులు.
అరికట్టాలి మహిళల.